అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Ukraine Russia పైన వరుసగా రెండు పెద్ద దాడులు చేసింది. జూన్ 1వ తేదీన డ్రోన్స్తో రష్యా వైమానిక స్థావరాలపైన దాడులు చేసింది. 3వ తేదీన Putin అత్యంత ప్రతిష్టాకరంగా క్రిమియా వద్ద నిర్మిస్తున్న బ్రిడ్జిని పేల్చేసింది. ఈ రెండు కూడా రష్యాకు భారీ అవమానాన్ని కలిగించిన డిస్ట్రక్షన్స్. Putin ఇక ఉక్రెయిన్ని ఉపేక్షించడు, చావుదెబ్బ కొడతాడు, భూమిపైన ఇక ఉక్రెయిన్ మిగలదు. Putin అణ్వాయుధాలు కూడా తీస్తాడు, లేదా ఒరిష్నికోను తీస్తాడు. ఉక్రెయిన్ జరిపిన డ్రోన్ దాడుల తర్వాత ఇలాంటి చాలా వార్తలు పబ్లిష్ అవుతున్నాయి. మరి ఉక్రెయిన్కి తెలియదా? ఉక్రెయిన్ ప్రెసిడెంట్ టిల్లు Zelensky కి తెలియదా? రష్యాకి ఇంత భారీ విధ్వంసం కలిగిస్తే, ఇంత దారుణ అవమానం కలిగిస్తే రష్యా ఊరుకోదు అని తెలియదా? ప్రెసిడెంట్ Putin ఉగ్రుడవుతాడని తెలియదా? ఉక్రెయిన్ పైన రిటాలియేషన్ మరింత భయంకరంగా ఉంటుంది అని తెలియదా? అంటే తెలియకుండా ఎలా ఉంటుంది? ఖచ్చితంగా తెలుసు. తెలిసే చేశారు. తెలిసే ఉక్రెయిన్ ఎందుకు రష్యా పైన ఇంత భారీ దాడులు చేస్తోంది? ఇద్దరి మధ్య శాంతి చర్చలు జరుగుతున్నాయి కదా, అసలు చర్చల్లో ఏం జరుగుతోంది? ఉక్రెయిన్ ధైర్యం ఏమిటి? Putin ఉక్రెయిన్ని నామరూపాలు లేకుండా ఇక చేసేస్తాడా అనే అత్యంత ఆసక్తికరమైన విషయాలను గురించి ఈ వీడియోలో చెప్తాను. వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. మొన్న 2వ తేదీ టర్కీలోని ఇస్తాంబుల్లో రష్యా ఉక్రెయిన్ అధికారుల మధ్య శాంతి చర్చలు జరిగాయి. అయితే ఈ చర్చలకు ఒకరోజు ముందుగానే ఉక్రెయిన్ డ్రోన్స్తో అతిపెద్ద దాడిని జరిపింది. ఈ దాడిని పెర్ల్ హార్బర్ దాడితో పోల్చారు. పెర్ల్ హార్బర్ దాడి వల్ల యుఎస్ జపాన్ పైన తర్వాత న్యూక్లియర్ బాంబును ప్రయోగించాల్సి వచ్చింది. సో ఉక్రెయిన్ దాడిని పెర్ల్ హార్బర్ దాడితో పోల్చడం అంటే రష్యా ఉక్రెయిన్ పైన న్యూక్లియర్ వెపన్స్ ని కూడా ప్రయోగించవచ్చు అని అర్థం. అయితే ఇదంతా ఉక్రెయిన్కి తెలియదా? తెలిసినా కూడా రష్యాని ఇంతగా ఎందుకు కెలుక్కుంది? ఏమిటి ఉక్రెయిన్ తెగువ, లక్ష్యం? టిల్లు Zelensky ధైర్యం ఏమిటి అంటే టర్కీ ఉక్రెయిన్ రష్యాల శాంతి చర్చలకు స్టేజిగా పనిచేస్తోంది. టర్కీలోని ఇస్తాంబుల్లో సోమవారం చర్చలు జరగడానికి ఒకరోజు ముందే ఉక్రెయిన్ ఈ విధంగా డ్రోన్స్ తో దాడి చేసింది. ఉక్రెయిన్ యుద్ధం చేస్తోంది అంటే వాస్తవంగా ఉక్రెయిన్ చేస్తున్నట్టుగా కాదు, USA and NATO దేశాలు చేస్తున్నట్టుగానే అర్థం. యుఎస్, బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ లాంటి నాటో దేశాలు Storm, Shadow, ATACMS, Sea Baby లాంటి డ్రోన్స్ ని ఉక్రెయిన్కి ఇచ్చాయి. ఈ డ్రోన్స్ తో రష్యాలోని మిలిటరీ స్థావరాలపైన, ఆయిల్ డిపోలపైన దాడులు చేస్తోంది ఉక్రెయిన్. అయితే ఉక్రెయిన్ ఈ డ్రోన్స్ తో దాడులు చేయాలంటే ఎవరైతే డ్రోన్స్ ఉక్రెయిన్కి ఇచ్చారో వారు ఓకే, మేము ఇచ్చిన డ్రోన్స్తో రష్యా పైన దాడులు చేయి అని గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే ఉక్రెయిన్ దాడులు చేయాల్సి ఉంటుంది. అలాంటి ఆదేశాలు నాటో దేశాల నుండి రావాల్సి ఉంటుంది. అంటే ఉక్రెయిన్ రష్యా పైన దాడులు చేస్తోంది అంటే నాటో దేశాలు ఉక్రెయిన్ వెనక ఉన్నాయి, తెర వెనక నుండి అవే రష్యాతో యుద్ధం చేస్తున్నాయి అనే అర్థం. అందుకని చూడండి, టిల్లుగాడు Zelensky డ్రోన్స్ తో రెచ్చిపోయాడు అంటే వాడి వెనక నాటో దేశాలు స్ట్రాంగ్ గా ఉన్నాయని అర్థం. ఇదే అతడి బలం. ఉక్రెయిన్ని రష్యా 3.5 ఏళ్లుగా చావ చితకగొడుతోంది. ఉక్రెయిన్ వెనక ఎవరు ఉన్నా, ఎంతగా సాయం చేసినా రష్యా యుద్ధం ఆపడం లేదు. ఉక్రెయిన్ రష్యా పైన ఏవో కొన్ని దాడులు చేస్తోంది, కానీ ఆ దాడులు రష్యాకి చిన్న చిన్న గాయాలను చేస్తున్నాయే తప్ప రష్యాని యుద్ధం చేయలేనంతగా నిర్వీర్యం చేయడం లేదు, చేయలేవు కూడా. ఎందుకంటే రష్యా యుద్ధ సామాగ్రి విషయంలో విపరీతమైన డంపు లాంటిది. ఈ విషయం ఉక్రెయిన్కు తెలుసు. కాబట్టి శాంతి చర్చలు జరిపి ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపుకోవచ్చు కదా అన్నది ప్రశ్న. అయితే ఉక్రెయిన్ ఏమంటుంది అంటే, రష్యా భయంకరమైన ఆయుధ ఫ్యాక్టరీ లాంటిదే కావచ్చు, ఆ భయం నాకు ఉంది, కానీ అలా అని భయపడితే మొత్తం ఉక్రెయిన్నే కోల్పోతాం అంటుంది. భయపడే కంటే తెగించి రష్యాతో యుద్ధం చేయడమే కరెక్ట్ అంటోంది. ఎందుకు అంటే రష్యా అధ్యక్షుడు Putin కి ఉక్రెయిన్ రష్యాలోని ఒక భూభాగమే కదా అని ఉంటుంది. ఉక్రెయిన్ని మొత్తం రష్యాలో విలీనం చేసుకోవాలని ఉంటుంది. 2014లో క్రిమియాని ఆక్రమించింది రష్యా. ఇది 2014 నుండి ఉక్రెయిన్ రష్యాల మధ్య వివాదంగా, ఘర్షణాత్మకంగా ఉంది. ఇక 2022లో యుద్ధం మొదలైన దగ్గర నుండి 2022 మార్చిలో ఖేర్సన్ అను ప్రాంతాన్ని కూడా ఆక్రమించింది. ఈ నెలలోనే జాపోర్జియా, డోనెస్కీ, లూహాన్స్ అను ప్రాంతాలను కూడా ఆక్రమించుకుంది. రష్యాలో విలీనం చేసేసుకుంది. క్రిమియాతో పాటు ఈ 4 ప్రాంతాలు కూడా రష్యాలో అంతర్భాగాలే అని అధికారికంగా రష్యా ప్రకటించింది కూడా. Trump అమెరికాకు అధ్యక్షునిగా వచ్చిన తర్వాత రెండు దేశాల మధ్య చర్చలు మొదలైనాయి. కానీ ఈ చర్చలు ఎన్నిసార్లు జరిగినా అవి ఎలాంటి ఒప్పందం లేకుండానే విఫలమవుతున్నాయి. ఎందుకు అంటే రష్యా 2022లో ఎందుకు యుద్ధం ప్రారంభించింది? ఉక్రెయిన్ నాటోలో చేరడానికి రెడీ అయ్యింది కాబట్టి, నాటోలో చేరితే అమెరికా సైన్యాలు వచ్చి రష్యా ఉక్రెయిన్ సరిహద్దుల్లో మకాం వేస్తారు కాబట్టి ఇది తమ రష్యాకు ప్రమాదం, సో అందుకని నాటోలో చేరకూడదు అని కదా రష్యా యుద్ధాన్ని ప్రారంభించింది. శాంతి చర్చల్లో రష్యా ఈ ప్రశ్న వేస్తూనే ఉంది. కానీ Zelensky ఇప్పటి వరకు నాటోలో చేరను అని అధికారికంగా చెప్పలేదు. రెండోది, 2014లో రష్యా క్రిమియాను ఆక్రమించుకుంది. ఈ ప్రాంతాన్ని రష్యాలోని భాగంగా గుర్తించాలి, క్రిమియా పైన క్లెయిమ్ చేయవద్దు అన్నది రష్యా మరొక డిమాండు. కానీ ఉక్రెయిన్ దీనిపైన కూడా క్లారిటీ ఇవ్వలేదు. ఇంకా 2022 నుండి ఇప్పటి వరకు ఆక్రమించిన డోనెట్స్క్, లూహాన్స్, జాపోర్జియా, ఖేర్సన్ ఇలాంటి ప్రాంతాలు కూడా రష్యాలోకి చేరాయి. వీటి గురించి మాట్లాడేది ఏమీ లేదు, అవి రష్యాకు చెందిన భూభాగాలని వదిలివేయాల్సిందే అంటోంది. ఇక ఉక్రెయిన్ ఏమంటోంది? నాటోలో చేరం అని చెప్పటం లేదు, క్రిమియాని రష్యా భూభాగంగా గుర్తించడం లేదు, రష్యా ఇటీవల ఆక్రమించిన భూభాగాలు తిరిగి ఉక్రెయిన్కి ఇచ్చేయాలి అంటోంది. కనీసం రష్యా ఆక్రమించిన ఈ భూభాగం ఉక్రెయిన్లో 20% ఉంటుంది అంటున్నారు. ఒప్పందం ఏదో ఒక రకంగా చేసుకున్నా రష్యా ఆ తర్వాత తమపైన దాడులకు రాదు అన్న గ్యారంటీ ఏమిటి? మాకు ఆ గ్యారంటీ కావాలి అంటోంది. ఇంకా ఇప్పటి వరకు రష్యా చేసిన యుద్ధాన్ని రష్యా చేసిన యుద్ధ నేరంగా ప్రకటించాలి అంటోంది ఉక్రెయిన్. సో ఇందువల్ల రెండు దేశాల మధ్య చర్చలు ఫలించడం లేదు. నాటోలో చేరను అన్న స్పష్టమైన మాట చెబితే అసలు యుద్ధం జరిగేదే కాదు. మొదట్లోనే అలా చెబితే యుద్ధం జరిగేదే కాదు. కానీ ఆ మాట టిల్లు Zelensky ఇప్పటికీ చెప్పడం లేదు. పైగా నాటో దేశాలు ఇస్తున్న డ్రోన్స్, ఆయుధాలతో రష్యా పైన దాడులు చేస్తున్నాడు. ఉక్రెయిన్ స్ట్రాటజీ ఏమిటి అంటే, ఉక్రెయిన్ రష్యాలోని కీలకమైన స్థావరాలని, ఆయుధ ఫ్యాక్టరీలు, డ్రోన్స్ తయారీ సెంటర్లు, పెట్రోలియం రిఫైనరీలపైన దాడులు చేస్తోంది. నిన్న క్రిమియాలోని ప్రతిష్టాకరమైన బ్రిడ్జిని కూడా పేల్చేసింది. సముద్రం అడుగున ఎక్స్ప్లోజివ్స్ని పెట్టి పేల్చింది. దీనివల్ల రష్యాని ఆయుధపరంగా, ఆర్థిక పరంగా బలహీనపరచాలి. సుదీర్ఘకాలం యుద్ధంలోనే ఉండటం వల్ల దాన్ని మానసికంగా కూడా దెబ్బతీయాలి అన్నది ఒక స్ట్రాటజీ. సంవత్సరాల తరబడి యుద్ధం కొనసాగడం వల్ల రష్యా లోపలి జనాల్లో అసంతృప్తి పెరగాలి. ఈ విధంగా రష్యా అంతటా మాస్కోలోను, బెల్రోడులోను అక్కడి పెట్రోకెమికల్ ప్లాంట్లపైన దాడులు జరపడం వల్ల అక్కడి ప్రజలు భయపడిపోతారు. ఇలా ప్రజల నుండి రష్యా ప్రభుత్వం పైన ప్రెజర్ పెంచడం అనేది ఉక్రెయిన్ యొక్క మరొక స్ట్రాటజీ. అయితే ఇది అంతా పైకి ఉక్రెయిన్ స్ట్రాటజీగా కనబడినా ఇది అంతా కేవలం యుఎస్ అండ్ నాటోల స్ట్రాటజీ అని అందరికీ తెలుసు. మరి ఎందుకు నాటో రష్యాను యుద్ధంలోనే ఉంచాలి అనుకుంటోంది అంటే, యూరోపియా అండ్ ఏషియాలలో రష్యా చైనాల జంట ఎదిరించరాని శక్తిగా మారిపోతున్నాయి. Putin భారత్ని కూడా తమతో కలుపుకుని ప్రపంచాన్ని శాసించే ప్రాంతంగా దీనిని మార్చాలి అనుకుంటున్నాడు. ఇది జరుగుతుందా జరగదా అనేది పక్కన పెడితే, యుఎస్ నాటో దేశాలు తమకంటే ఇతరులు ఎవరైనా ఎదిగితే భరించలేవు, వారిని కూల్చేసే ప్రయత్నం చేస్తారు. ఉక్రెయిన్ యూరప్కి గేట్వే లాంటిది, రష్యా పక్కన ఉంటుంది. కాబట్టి ఉక్రెయిన్ ద్వారా రష్యాను, అక్కడి నుండి చైనాను నియంత్రించవచ్చు. అక్కడ నాటో మిలిటరీ బేసు, రాడార్ సెంటర్లు ఏర్పాటు చేయవచ్చు. తమ ఆయుధాల గిడ్డంగులు ఏర్పాటు చేసి సప్లై చేయవచ్చు. నాటో దేశాల ఆయుధాలు ఉక్రెయిన్కి ఇచ్చి తమ ఆయుధాలను టెస్టింగ్ చేయవచ్చు. రష్యా పైన పేల్చి టెస్టింగ్ చేయవచ్చు. ఇలా ప్రమోషన్ చేసి అమ్ముకోవచ్చు. ఇలాంటి స్ట్రాటజీలు నాటో చేస్తుంది. సుదీర్ఘకాలం యుద్ధంలో కొనసాగడం వల్ల 1991 తర్వాత పతనమైన మాస్కో ఈ మధ్య Putin వల్ల ఎదిగింది. రష్యా ఎదగడం తమకు సవాల్గా మారుతుంది. కాబట్టి రష్యా ఆర్థిక పరిస్థితిని మళ్లీ నాశనం చేయాలి. అలాగే ప్రపంచవ్యాప్తంగా Putin కి మోస్ట్ పవర్ఫుల్ లీడర్ అన్న ఇమేజ్ ఉంటుంది. కాబట్టి రష్యాలోకి చొరబడి ఈ విధంగా ఉక్రెయిన్ చేత డిస్ట్రక్షన్ చేయించడం వల్ల Putin ఇమేజ్ తగ్గించాలి. క్రమంగా రష్యా ఆర్థిక పరిస్థితి పతనం కావడం వల్ల రష్యన్ ప్రజలు తిరుగుబాటుకి దిగవచ్చు. ఇలా నాటో స్ట్రాటజీ ఉంటుంది. ఇంకొక మెయిన్ పాయింట్ ఏమిటి అంటే, నాటో జోలికి వస్తే వారు ఎవరైనా దెబ్బ కొట్టి తీరుతాం, పతనం చేసి తీరుతాం అని నిరూపించే స్ట్రాటజీ కూడా ఇందులో ఉంది. రేపు చైనా కావచ్చు, ఇరాన్ కావచ్చు, నార్త్ కొరియా కావచ్చు, ఏ దేశమైనా సరే నాటోతో పెట్టుకుంటే ఇలానే అంతూదరి లేకుండా యుద్ధంలోనే కునారిల్లేలాగా చేస్తాం అన్నది స్ట్రాటజీ. ఈ స్ట్రాటజీలో బకరా ఉక్రెయిన్ పీకల దాకా మునిగిపోయింది. పోతే నాటో స్ట్రాటజీస్ను గురించి క్లియర్గా తెలిసిన Putin నాటో ముందు ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తగ్గడు. అలాగే తగ్గడం లేదు కూడా. రష్యా, చైనా ఈ మధ్య భారత్ కూడా ప్రపంచంలో అతిపెద్ద పోటీదారులుగా మారాయి. సో ఇందువల్ల నాటో తన బల ప్రదర్శనను ఆపదు. ఉక్రెయిన్ జనాభా 41 మిలియన్లు. ఇందులో 17% ఎథ్నిక్ రష్యన్స్ ఉంటారు. రష్యా ఆక్రమించిన 5 ప్రాంతాలలో ఎక్కువగా 60% రష్యన్ ఎథ్నిక్స్ ఉంటారు. కాబట్టి Putin న్యూక్లియర్ వెపన్ అని భయపెట్టడమే తప్ప దానిని ఉక్రెయిన్ పైన ప్రయోగించలేడు. ఒకవేళ ప్రయోగిస్తే అది థర్డ్ వరల్డ్ వార్ అవుతుంది. ఆ తర్వాత నాటో దేశాలు అన్నీ కలిసి రష్యా పైన కూడా అలాంటి వెపన్స్నే ప్రయోగిస్తాయి. ఇప్పుడు తటస్థ దేశంగా ఉన్న చైనా, భారత్లు కూడా రష్యా చర్యను తప్పుపట్టే అవకాశం ఉంటుంది. సో న్యూక్లియర్ వెపన్ ప్రయోగం కేవలం భయపెట్టే వరకే గాని Putin ప్రయోగించలేడు. అలాగని నాటోలో చేరను అన్న స్పష్టమైన ఒప్పందం Zelensky నుండి వచ్చేదాకా యుద్ధాన్ని కూడా ఆపడు Putin. Zelensky ఈ విధంగా డ్రోన్స్తోనూ ఇతరత్ర డిస్ట్రక్షన్స్తోనూ రెచ్చిపోతే దానికి తగిన విధమైన రిటాలియేషన్ ఉంటుందని కూడా అందరికీ తెలుసు, ఉక్రెయిన్కి కూడా తెలుసు. అయితే ఇది ఇప్పుడప్పుడే తెగే సమస్య కాదు. రెండు దేశాలు అలసిపోయి ఆగిపోవాల్సిందే తప్ప పరిష్కారం, ఒప్పందాలు జరిగే అవకాశం సుదూర కాలంలో లేవనే చెప్పాలి. ఈ విషయంగా మీ విశ్లేషణ ఏమిటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.